సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయులదే కీలక పాత్ర. కొందరు మాత్రం బడికి వచ్చామా వెళ్ళామా అన్నట్లు ఉంటారు. వృత్తి బాధ్యత నిర్వర్తించడాన్నే భారంగా భావిస్తుంటారు. కానీ ఆయనకు మాత్రం వృత్తి కన్నా విద్యార్థుల భవిష్యత్తే ముఖ్యం. ఓవైపు సామాజిక కార్యకర్తగా మూఢనమ్మకాలు పారదోలుతూ, మరోవైపు ఉపాధ్యాయుడిగా భావి భారత పౌరులను తయారు చేశారు. పదవీ విరమణ పొందిన సమాజానికి తన వంతుగా కృషి చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేస్తూ తనకున్న విజ్ఞానంతో ప్రజల్లోనూ అవగాహన కల్పించే గురువు చరిత్రలో నిలిచిపోతారు. అలాంటి కోవకు చెందిన వారే నిజామాబాద్ జిల్లా ధర్మారానికి చెందిన విశ్రాంత ప్రధానోపాధ్యాయుడు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత నర్రా రామారావు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉపాధ్యాయ వృత్తి చేపట్టిన ఆయన రెండు వేల ఇరవైలో పదవీ విరమణ పొందారు. వివిధ పాఠశాలలో పనిచేసిన రామారావు రెండు వేల పద్నాలుగులో జిల్లాలోని బోర్గంపి పాఠశాలకు ప్రధానోపాధ్యాయుడిగా వచ్చారు. ఈయన రాకముందు బడిలో ఐదు వందల యాభై మంది విద్యార్థులుండగా రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరం వచ్చేసరికి ఆ సంఖ్య పద్నాలుగు వందలకు చేరింది. నలభై రెండు లక్షల నిధులతో భవన నిర్మాణాన్ని గుత్తేదారుకివ్వకుండా పాఠశాల యాజమాన్య కమిటీతోనే గదులు నిర్మించేలా చేశారు. విద్యార్థుల చేరిక కోసం కరపత్రాలు పంచి ఫ్లెక్సీలు వేయించి ప్రచారం చేశారు.
నేను చివరిగా పనిచేసినటువంటి పాఠశాల నేను రిటైర్ అయ్యే నాటికి పద్నాలుగు వందల నలభై స్ట్రెంత్ రావటం జరిగింది. పేరెంట్స్ కూడా ఈ పాఠశాల చాలా అద్భుతంగా ఉంది, నాణ్యమైన విద్య ఇస్తున్నారని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా నాలుగు వందల మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాల నుంచి వచ్చి ఇక్కడికి చేరడం. సో ఆ విధంగా ఒకవేళ మనము ఫైనాన్షియల్గా చూసినట్లయితే ముప్పై నుండి నలభై వేల రూపాయలు బయట ప్రైవేట్ పాఠశాలలో కడుతున్నటువంటి పేరెంట్స్ ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా చదువు పొందడం వల్ల మినిమం పన్నెండు వందలు మంది పిల్లలు మనము లెక్క వేసుకున్నా కూడా రెగ్యులర్గా సుమారు మూడు కోట్ల రూపాయలు జిల్లా ప్రభుత్వ పాఠశాల బోర్గంపి ప్రజల యొక్క డబ్బును ఆదా చేస్తుంది.
విద్యార్థులు పరిశోధనల వైపు దృష్టి సారించేలా వారిని వెన్నుతట్టి ప్రోత్సహించేవారు నర్రా రామారావు. సైన్స్లో ఉన్న రహస్యాన్ని వినూత్నంగా బోధించి వారిని చైతన్యపరిచేవారు. క్రీడారంగంలో సైతం శిక్షణ ఇప్పిస్తూ రాష్ట్ర, జాతీయ స్థాయికి ఎంపికయ్యేలా చూశారు. ప్రధాన ఉపాధ్యాయుడిగా రామారావు సేవలకు ప్రభుత్వం జిల్లా, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులతో సత్కరించింది. రెండు వేల పద్దెనిమిదిలో జాతీయ ఉత్తమ గురువుగాను అవార్డు అందుకొని ప్రధాని ముందు సభలో ప్రసంగించారు.
మనకి పిల్లలతోటి పని చేయడము, ఆ విద్యను సక్రమైనటువంటి విద్యను ఇవ్వడము, వాళ్ళని ఇగ్నైట్ చేయడము, సామాజిక అంశాలను వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడము, రేపు మంచి పౌరులుగా తీర్చిదిద్దడము కనుక చేస్తే మన పాఠశాల లోపలికి పిల్లలు వస్తారు.
దాని దాన్ని గుర్తిస్తే ప్రభుత్వాలు అవార్డులు వస్తాయి. అవార్డుల కోసం మనం పని చేయొద్దు. నేను ఎప్పుడు కూడా అవార్డుల కోసం పనిచేయలేదు. ఇరవై రెండు సంవత్సరాలు నేను నిర్విరామంగా కృషి చేసిన తర్వాత DO గారు ఒకరోజు ఎదురై, ఎల్లుండి అవార్డ్స్ ఉన్నాయి, నువ్వు అవార్డులకి ఎందుకు అప్లై చేయలేదు, అప్లై చేయంటే నాకు ఇష్టం లేదు సార్ అని కూడా చెప్పా. చెప్తే లేలే నువ్వు నువ్వు సబ్మిట్ చేయి, నువ్వు ఏ పేపర్స్ ఉంటే ఆ పేపర్స్ తీసుకురా అంటే ఒక టూ డేస్ ముందల ఇస్తే టూ థౌజండ్ ఫైవ్ లోపల నాకు జిల్లా అవార్డు ఇచ్చి అద్భుతంగా వాళ్ళు ఘనంగా చెప్పడం జరిగింది నా గురించి.
సామాజిక కార్యకర్తగా మారి నిరక్షరాస్యులెందరినో తన ఇంద్రజాల ప్రదర్శనలతో మెప్పించారు రామారావు. మంత్రాలు అభూత కల్పనంటూ అవగాహన కల్పించారు. ప్రజలను చైతన్యవంతులను చేయడమే లక్ష్యంగా రచనలు చేశారు.
నాకు ఒక శాస్త్రీయ దృక్పథము, ఒక ఐడియాలజీ ఉన్నటువంటి వ్యక్తిని. ఆ భావజాలంతో నాకు ఎప్పుడు సండేస్, సాటర్డేస్, హాలిడేస్ దొరికినా కూడా సమాజంలో జరిగేటటువంటి అనేకమైనటువంటి మూఢనమ్మకాలు, సోషల్ ఈవిల్స్ వాటి మీద చైతన్యపరిచే విధంగా మా టీం తోటి కలిసి, సైన్స్ కార్యకర్తలతో కలిసి జన విజ్ఞాన పక్షాన అక్కడికి వెళ్ళి మ్యాజిక్స్ ప్రదర్శించి ఆ పిల్లలు, ఆ ఊరు వాళ్ళకి, ఆ ప్రజలకి ఈ చేతబడి లేవు, ఈ బాణమతి లేదురా నాయన, ఎందుకు అనవసరంగా చంపుతూ ఉంటారు, దయ్యాలు భూతాలు ఇవన్నీ కూడా మనం అనుకున్నాయి అని చెప్పేసి వాళ్ళకు కూడా చేయటం. ఈ విధంగా ఒక సమాజం లోపల కూడా సామాజిక సేవా దృక్పథంతో పనిచేయడం జరిగింది.
సౌకర్యాలతో పాటు విద్యార్థులు లేక మూతపడే దశకు చేరుకున్న ప్రభుత్వ బడులు రామారావుని స్ఫూర్తిగా తీసుకుని పనిచేయాలని స్థానికులు అంటున్నారు.